మిత్రులారా, ఈరోజు నేను ప్రార్థన ఎందుకు మనిషికి అవసరం అనే దాని గురించి చెప్పాలని ఆశిస్తున్నాను. Friends, dear friends, today I just want to share the need of prayer in our lives. Colossians fourth chapter second verse, continue in prayer and watch in the same with thanksgiving. కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ఈ ప్రార్థన, ఈ వాక్యం ఏం చెప్తుందంటే, మన జీవితంలో మనకి కలిగి ఉన్న దాని యందు అంతటి యందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. This verse says that whatever we have in our lives, we have to be thankful to God. God God will answer this kinds of prayers. కానీ మనుషులు ఎలాగ అయిపోయారంటే, మనిషికి కావాల్సినది మాత్రమే ప్రార్థన చేస్తారు, కానీ కృతజ్ఞత, దేవుడిచ్చినది కృతజ్ఞత చెప్పేది మనిషి మర్చిపోతున్నాడు. But the people have become so selfish that they have forgotten to to give thanks to the Lord. But we need to thank God and we need to ask God in prayer according to His wish. He will fulfill our desires. మనిషి అనే వాళ్ళు స్వార్థం అయిపోయి దేవుని స్తుతించేదే మర్చిపోయినారు. కానీ దేవుడు ఏం ఆశిస్తున్నారంటే, మనము ప్రార్థన చేసినప్పుడు మనకు కలిగి ఉన్న దాని యందు దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ ప్రార్థన చేసినప్పుడు, దేవుని తన చిత్తానుసారంగా అడిగినప్పుడు దేవుడు మన హృదయ వాంఛలు తీర్చే దేవుడు. దేవుడి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చబడును గాక. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.